వర్షాలకు ఉత్తరాంధ్రలోని ఏజెన్సీ గ్రామాల్లో రవాణా అస్తవ్యస్తమైంది. గెడ్డలు పొంగి అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మంత్రులు, ప్రజాప్రతినిధులు ఆయా గ్రామాల్లో పర్యటించి పరిస్థితులు చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు.
వర్షాలు తగ్గినా ఉత్తరాంధ్రలోని గెడ్డలు పొంగి పొర్లుతూనే ఉన్నాయి. అల్లూరి జిల్లా ముంచంగిపుట్ మండలం లక్ష్మీపురం పంచాయతీలో ముంతగుమ్మి వంతెన కొట్టుకుపోయి 30 గ్రామాలకు రాకపోకలు నిలిచాయి. నీటి ఉధృతికి పాత బ్రిడ్జి కొట్టుకుపోయింది. చింతపల్లి, జీకే వీధి మండలాల్లో కొట్టుకుపోయిన వంతెనలు, కల్వర్టులు, మునిగిన వరి పొలాల్ని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పరిశీలించారు. ఏజెన్సీలో చాలా చోట్ల రోడ్లు, వంతెనలు కొట్టుకుపోయాయని ఆమె విచారం వ్యక్తం చేశారు. జీకే వీధి, దారకొండ మధ్య తెగిన విద్యుత్ వైర్లను మంత్రి సంధ్యారాణి ఆదేశాలతో లైన్మెన్లు సరిచేస్తున్నారు. పులికాట్ వాగు పొంగి అనకాపల్లి జిల్లా శంకరం గ్రామంలో పొలాల్ని ముంచెత్తింది. దాదాపు 20,000 ఎకరాల్లో పంట నీట మునిగింది. ప్రధానంగా వరి, కొబ్బరి పంటలు నాశనమయ్యాయి. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం వద్ద వాగు ఉధృతికి రోడ్డు కోతకు గురైంది. తాండవ నదికి ఆనుకుని ఉన్న చాకలిపేట ఇంకా ముంపులోనే ఉంది. హోంమంత్రి అనిత బాధితుల్ని పరామర్శించారు. దెబ్బతిన్న రోడ్లకు తక్షణం మరమ్మతులు చేయాలని అధికారుల్ని ఆదేశించారు. విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం గడసాంలో వర్షాలకు దెబ్బతిన్న రోడ్డు, కల్వర్టును మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పరిశీలించారు. దెబ్బతిన్న పంటల్ని పరిశీలించి రైతులతో మాట్లాడారు. అధికారులు ముందే అప్రమత్తం చేయలేదని రైతులు ఫిర్యాదు చేయగా నీటిపారుదల శాఖ అధికారి రూపాపై మంత్రి ఆగ్రహం వెలిబుచ్చారు.
కాదు, ఎవరు చేయాలి చెప్పండి.
డిశ్చార్జ్ అనేది మేము చెప్తాం సార్.
మీరు చెప్పాలి. మీరు ఎవరికి చెప్పాలి?
అంటే కంబైన్డ్ జాయింట్ ఇన్స్పెక్షన్ అవుతున్నప్పుడు మేము ప్రపోజల్ ఇలా ఉంది, మేము వర్క్ చేస్తున్నామని ఆర్ఎంబీ వాళ్ళు వస్తే మేము వాళ్ళు కలిపి ఈ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ చేస్తాము, ఈ ప్రపోజల్ అని మేము చెప్తాం సార్.
చెప్పాలి. మరి అది అక్కడ మీరు చెప్పలేదని ఆర్ఎండ్బి అంటున్నారు.
అంటే కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నేను ఇంటిమేషన్ అయితే
అవును, లేదు కానీ జరుగుతుంది కదమ్మా.
అదే జరుగుతుంది.
వంశధార, మహేంద్ర తనయ నదుల్లో వరద పెరుగుతోంది. ప్రజల్ని అప్రమత్తం చేసేందుకు పాతపట్నం నియోజకవర్గం జిల్లేడుపేట గ్రామానికి నాటు పడవపై వెళుతున్న హిరమండలం తహసీల్దార్, ఎంఈఓ మధ్యలో చిక్కుకుపోయారు. గ్రామస్తులు వారిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు.
అవ్వ ఉండవా?
పట్టండి పట్టండి, మెల్లి పట్టండి. మీరు వంకండి బాబు.
ఎవరు తొందర
వంగొద్దు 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 వంగొద్దు.
మీరు వంకండి బాబు గారు.
మనకి నుంచి మళ్ళీ మిస్ అయిపోయాం, మీరు చాలా మిస్ అయిపోతాం. ఇగో ఈ తాడు ఉంది కదా,
చేరిపోయి సార్, ఒడ్డుకు చేరిపోయాం, ఆగండి.
చేరిపోయామా?
చేరిపోయాం, చేరిపోయాం, ఆగండి, ఆగిపోద్దులేండి.
తిరగకుండా ఆపండి, తిరగకుండా ఆపండి.
తిరగకుండా ఆపండి.